ఆస్తుల కోసం కూతుళ్ల కొట్లాట. 4 కోట్ల ఆస్తి డబ్బులు, డాక్యుమెంట్లు దేవుడి హుండీలో వేసిన తండ్రి. ఇది చెల్లుబాటు అవుతుందంటారా? ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అనే సామెత గుర్తుండే ఉంటుంది. ఈ అక్కా చెల్లెళ్ల అత్యాశకు అది సరిగ్గా సరిపోయింది. ఎందుకంటే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఎప్పటికైనా వారసులకే చెందుతాయి. కానీ అత్యాశ, అహంకారం, తొందరపాటుతో నోటి వరకు రావాల్సిన ముద్ద నేలపాలు అయినట్లు వీళ్ళ ఆస్తి అంతా దేవుని పాలయ్యింది. తండ్రిని ఒక డబ్బు సంపాదించే మిషన్గా చూస్తూ ఎప్పుడు ఆస్తి లాగేసుకొని వాళ్ళని రోడ్డు మీద పడేద్దామా అని చూసిన ఆ ఇద్దరు కూతుళ్లకు తగిన శాస్త్రి చెప్పాడు ఆ తండ్రి. ఆస్తి పత్రాలన్నీ తీసుకువెళ్ళి దేవుని హుండీలో వేశాడు. Tamilnadu తిరువన్నామలై జిల్లాలో జరిగిన ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ తండ్రి కూతుళ్ల పంచాయతీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం రండి. తమిళనాడులోని కన్నమంగళం సమీపంలో పటవేడు గ్రామానికి చెందిన విజయన్ 65, రిటైర్డ్ ఆర్మీ సోల్జర్. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. దేశం కోసం సైనికుడిగా పనిచేసి వచ్చిన జీతం నుంచే కూతుళ్ల చదువు, పెళ్ళి మొదలైన అన్ని బాధ్యతలు నెరవేర్చాడు. అదేవిధంగా నెలకు ఎంతో కొంత సేవింగ్ చేస్తూ రిటైర్మెంట్ తర్వాత వచ్చిన పిఎఫ్తో 2 ఇళ్ళు సంపాదించాడు. అదేవిధంగా కొంత ఆస్తిని కూడా కూడబెట్టాడు. తండ్రి మనీ మిషన్లా చూసిన ఆ కూతుళ్ళు ఇద్దరే కూతుళ్ళు, కొడుకులు మాత్రం లేరు. అంటే ఆయన ఆస్తి ఎన్నాళ్ళైనా వాళ్ళకే చెందుతుంది. కానీ ఇక్కడే వచ్చింది తండ్రి కూతుళ్ల మధ్య అసలు వివాదం. పెద్ద కూతురు సుబ్బలక్ష్మి డాక్టర్గా సెటిల్ అయ్యింది. చిన్న కూతురు రాజ్యలక్ష్మి టీచర్గా గౌరవప్రదమైన వృత్తిలో ఉంది. ఇద్దరూ వెల్ సెటిల్డ్. కానీ వాళ్ళ ఆశ తండ్రి ఆస్తి మీద పడింది. వాళ్ళ బాగోగుల గురించి ఆలోచించడం కంటే ఆస్తి ఎప్పుడు తమ పేరున రాసుకుందామా అనే ప్రయత్నం చేసేవారంట. దానికి తోడు ఈ ఇల్లు నాది అంటే నాదంటూ నువ్వే ఇంకో ఇల్లు తీసుకో, అది నాది ఇది నీది అంటూ ఎవరికి నచ్చింది వాళ్ళు సెలెక్ట్ చేసుకొని తగవలు పడుతూ ఉండడం ఆ తండ్రికి చికాకు తెప్పించింది. ఇళ్లను ఎప్పుడు మా పేరు రాస్తున్నావు నాన్న, ఆస్తులు ఎప్పుడు పంచుతున్నారు అమ్మ అంటూ ఎప్పుడూ ఒకటే గోల. కొన్నిసార్లు గొడవలు పెట్టుకునేవారంట. తండ్రి కూతుళ్ల మధ్య మాటలు కూడా లేని పరిస్థితి వచ్చిందంట.
సిచ్యువేషన్ ఈ పరిస్థితిలో సంపాదించింది. ఎప్పటికైనా వీళ్ళకే కదా, అయినా తమ మంచి చెడును ఆలోచించకుండా ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నారని ఆ తండ్రి విజయన్ చాలా ఆవేదనకు గురి అయ్యాడు. ఏ ఆస్తి చూసుకొని వీళ్ళు ఇంత టార్చర్ పెడుతున్నారో అదే ఆస్తిని దేవునికి దానం చేస్తే ఓ పీడ విరగడ అవుతుందని నిర్ణయించుకున్నాడు. 2025 మే 2 తేదీన రేణుకాంబ గుడికి వెళ్ళి సుమారు 4 కోట్ల విలువైన ఆస్తి పత్రాలన్నీ హుండీలో వేశాడు విజయన్. రెండు ఇండ్లల్లో గుడికి సమీపంలో ఉన్న 3 కోట్ల విలువైన 2 పోర్షన్ల ఇంటి డాక్యుమెంట్స్తో సహా పాటు మరో 1500 స్క్వేర్ ఫీట్ ఉన్న కోటి విలువైన ఇంటి పత్రాలు కూడా హుండీలో వేసేశాడు ఆ తండ్రి. నేను దేశం కోసం సేవ చేశాను, నా పిల్లల కోసం కష్టపడి ఆస్తులు సంపాదించాను, అవి వాళ్లకు ఇవ్వాలని కలలు కన్నాను. కానీ వాళ్ళు నన్ను మనీ మిషన్లా ఎప్పుడు లాగేసుకుందామా అని చూశారు. నా మంచి చెడుల గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. అందుకే అమ్మవారికి ఆ ఆస్తులను విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను అని విజయన్ చెప్పారు. గుడి ముందు యుద్ధ వాతావరణం. విజయన్ ఆస్తులను గుడికి విరాళంగా ఇవ్వటం గురించి తెలుసుకుని ఆయన భార్య, ఇద్దరు కూతుళ్ళు ఆలయం దగ్గరికి వచ్చి ఆస్తి పత్రాలు కావాలని అడిగారు. ఎప్పుడైతే హుండీలో వేశారో అప్పుడే అవి ఆలయ ఆస్తులయ్యాయి. ఇచ్చేది కుదరదు అని గుడి ధర్మకర్తలు చెప్పడంతో పెద్ద గొడవే జరిగింది. అవి తమకు వారసత్వంగా రావాల్సిన ఆస్తులు, ఇవ్వాల్సిందేనని గొడవకు దిగారు. విజయన్ భార్య కస్తూరి తమ ఆస్తులు తమకు ఇవ్వాలని, తమ అంగీకారం లేకుండా ఇచ్చినవి గుడికి చెందవని కన్నీరు పెట్టుకుంది. ఇక పెద్ద కూతురు సుబ్బలక్ష్మి ఆలయ పూజారులు ధర్మకర్తలతో పెద్ద యుద్ధమే చేసింది. అయితే టీచర్ అయిన చిన్న కూతురు రాజ్యలక్ష్మి ఏ చట్టం ప్రకారం తమ ఆస్తులు గుడికి చెందుతాయో చెప్పాలని ప్రశ్నించింది. దీనిపై జాయింట్ కమిషనర్ శిలాంబరాసన్కు కంప్లైంట్ ఇచ్చారు. మీ తండ్రి గుడికి డొనేట్ చేశారు, విరాళం పూర్తయింది, ఇక నుంచి ఆ ఆస్తులు గుడికే చెందుతాయి, ధార్మిక కార్యక్రమాల కోసం ఆ ఆస్తులను వినియోగిస్తారు అని చెప్పటంతో కంగు తిన్నారు. అయితే దీనిపై న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకుందోనని డైలమా Tamilnadu వ్యాప్తంగా నెలకొంది. అందుకే తల్లిదండ్రులు సంపాదించింది మన యోగక్షేమం కోసమేగా. మన పిల్లల్ని పోషించి పెద్ద చేసి వాళ్ళకి ఆస్తులు ఇచ్చి అన్నీ చేయాలనేగా వాళ్ళ ఆకాంక్ష. వాళ్ళొక పదవిలో వాళ్ళొక రాణించాలి అనేగా కష్టపడి వాళ్ళు మొగుడు పెళ్ళం వేరే చాట ఉన్నా కూడా అంత ఇబ్బందితో రిస్క్ తీసుకుంటూ తను ఆర్మీగా పనిచేస్తూ తన కర్తవ్య నిర్వహణ చివరి వరకు నిర్వర్తిస్తూ తన తప్పు లేకపోయినా పిల్లలు చేసిన పనికి ఆ ఆస్తి నేలపాలైందిగా. అసలు ఏమిటి ఈ విచిత్రం? ఎందుకు ఇంత పొరపాటు? అసలు జ్ఞానం ఒకళ్ళు టీచర్ అంట, ఒకళ్ళు డాక్టర్ అంట. ఈ వృత్తుల్లో ఉండి కూడా జ్ఞానం అనేది తెలుసుకోకుండా ఏమిటి ఈ విచిత్రం? ఆ ఆస్తి ఎవరికి దక్కకుండా పోయిందిగా, భగవంతుడికే పోయిందిగా. అయినా భగవంతుడికి పోయింది, భగవంతుడికి పోయిందని వాళ్ళ మనసేమో చల్లబడదుగా. వీళ్ళు చేతులారా ఇటు తల్లి తండ్రిని కష్టపెట్టారు, చేతులారా వాళ్ళ వాళ్ళ ఆస్తిని వదులుకున్నారు, చేతులారా వాళ్ళ పరువును కూడా పోగొట్టుకున్నారు. ఎందుకు ఈ జీవితం ఇలా బతకటం?